జ్ఞానం కలిగి ఉండాలి. ఎటువంటి స్థితిలో దేవుడు సంతోషిస్తాడు? సామెతలకు చెప్ సామెతలు మూడో అధ్యాయం పదమూడో వచనం చెప్తున్న ప్రకారం జ్ఞానం సంపాదించిన వాడు ధన్యుడు. అటువంటి జ్ఞానం, జ్ఞానం అనగా దేవుడు మాత్రమే వాళ్ళకు ఇవ్వగలడండి. దేవుడి యొక్క వాక్యానికి నే నేను లోబడి దే జీవించినట్లయితే ఆ పరిపూర్ణమైన సంతోషాన్ని, పరిపూర్ణమైన ఆనందాన్ని, పరిపూర్ణమైన జీవితాన్ని నేను లోకంలో జీవించగలను అన్ని అని అటువంటి ఆనందాన్ని నువ్వు నేను, జ్ఞానాన్ని నువ్వు నేను పొందుకోగలిగితే దేవుడు ఈ మూడు విషయాల్లో దేవుడు మనల్ని బట్టి ఎంతో సంతోషిస్తాడండి. ఆ చిన్న కుమారుడు తప్పిపోయి తిరిగి వచ్చాడని దేవుడు సంతోషిస్తున్నాడు. కానీ పెద్ద కుమారుడు తండ్రికి దగ్గరగా ఉండి కొన్ని రోజుల నుంచి తండ్రిని గమనిస్తూ కూడా ఆయన యొక్క మనసుకు దూరంగా ఉన్నాడండి. నువ్వు నేను మన పరమ తండ్రికి అటువంటి స్థితిలో ఉండకూడదండి. మనం ఎన్నో సంవత్సరాల నుండి ఎన్నో సంవత్సరాల నుండి ఒక క్రైస్తవుడిగా నువ్వు నేను ఉంటున్నాం. కానీ మన యొక్క పరమ తండ్రి ఏ విషయాల్లో నీకు నాకు నువ్వు నేను సంతోష ఏ విషయాల్లో సంతోషిస్తాడో ఆయన యొక్క మనసు నెరిగి ఆయన చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా నువ్వు నేను ఉండగలిగితే మనం ఈ లోకంలో ధన్యులుగా ఉంటామండి. ఆయన చిత్తాన్ని ఎరిగి ఆయన యొక్క సన్నిధి, ఆయన యొక్క మనసు నెరిగి నువ్వు నేను ఉండగలిగితే మనం ఈ లోకంలో ఒక ధన్యమైన జీవితాన్ని ఆయన దృష్టిలో ఒక ధన్యులుగా నువ్వు నేను ఉండగలుగుతామండి. అర్థమైంది కదండి? దేవుడు మన దేవుడు ఏ విషయాలు సంతోషిస్తాడంటే దేవుడికి మనం ఇట్లా చేయి అలా చేయని చెప్పకుండా యేసయ్యా నీ చిత్తానుసారంగా నేను జరిగిస్తాను అని చెప్పినప్పుడు దేవుడు మనల్ని సంతోషిస్తాడండి. అలాగే ఈ లోకంలో మనం జ్ఞానం కలిగి ఆయన యొక్క జ్ఞానం కలిగి ఈ లోకంలో మనం నడుచుకుంటూ ఉంటే దేవుడు మన యొక్క గొప్ప దేవుడు, మన ఎడల ఎంతో సంతోషించ సంతోషించగలిగిన గొప్ప దేవుడు అయి ఉన్నాడండి. అర్థమైంది కదా అండి? ఇటువంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనము మనం ఎటువంటి స్థితి వచ్చినా మనం దూరం అయిపోక ఆయన్ని సంతోషపెట్టే బిడ్డలుగా, ఆయన చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా ఉండగలిగితే ఈ లోకంలో మన వంటి గొప్ప ధన్యులు ఈ లోకంలో ఎవరూ లేరండి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవ, పరిశుద్ధాత్మ దేవ, యేసయ్యా నీకే కోట్లాది కృతజ్ఞతలు. ఆశ్చర్యకరుడా ప్రభా, నువ్వు ఏ విషయంలో సంతోషిస్తావో నువ్వు మాతో కలగ నువ్వు మాతో ఈరోజు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మా జీవితంలో ఇది జరగలేదు, అది జరగలేదు, ఇలా చేయి అలా చేయి అని చెప్పకుండా నువ్వు ఏ విధంగా నా యొక్క జీవితాన్ని నడిపిస్తున్నావో ఆ విధంగా మేము వెళ్ళి ప్రభా నీ యొక్క చిత్తాన్ని, నీ యొక్క దైవిక ప్రణాళికని మేము నీ దైవిక ప్రణాళిక నెరవేర్చే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. అటువంటి ఆత్మీయ స్థితి ప్రతి ఒక్కరికి దయచేయి ప్రభా. పరిశుద్ధాత్మదేవ యేసయ్య, ఆ యొక్క చిత్త ఆ యొక్క ఆ యొక్క కార్యము జరగపోయినప్పుడు జరగకపోయినప్పుడు ప్రభా నీకు దూరమైపోయిన ప్రజల వైపు నువ్వు చేతులెత్తి మమ్మల్ని పిలుస్తున్నావు యేసయ్య. ప్రభా నీ వైపు చూసే కృపను భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. ఎలా అయితే ఒక యొక్క స్త్రీ అన్న అనే స్త్రీ ప్రభా ఎటువంటి నిరీక్షణ లేకపోయినా రాత్రి పగళ్ళు ఎనభై నాలుగు సంవత్సరాలు నీ సన్నిధిలో ఉండి ప్రేమించినప్పుడు నిన్ను చూసే భాగ్యాన్ని, గొప్ప భాగ్యాన్ని తనకు ఎలా కలుగు చేశావో పరిశుద్ధాత్మదేవ ప్రభ, మాకు ఎటువంటి స్థితి వచ్చినా తండ్రి యేసయ్య నీ వైపు చూస్తూ నిన్ను ఆనందపరిచే బిడ్డలుగా, నిన్ను ఎక్కువగా ప్రేమించే బిడ్డలుగా ఉండే భాగ్యాన్ని మాకు కలుగచేయండి తండ్రి. ప్రభా, మాకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తూ మేము జ్ఞానము కలిగి ఉండాలని చెప్పావు యేసయ్య. నీ యొక్క జ్ఞానాన్ని ఈ లోకంలో మేము కలిగి ఉండి నీ యొక్క వాక్యానుసారంగా మా జీవితాలు జీవించడానికి అటువంటి జ్ఞానం కలిగి ఉన్నప్పుడే ఈ లోకంలో సంతోషము, సమాధానము, సమృద్ధికరమైన కరమైన జీవితం మేము జీవించగలమని, మేము జ్ఞానము కలిగి జీవించడానికి నీకు దూరం అయిపోకుండా, నీకు దూరం అయిపోయి మేము ఏమి సాధించలేని విషయాన్ని మేము అనునిత్యము జ్ఞాపకం చేసుకొని నీకు దగ్గరగా, నీ యొక్క మనసుకు దగ్గరగా జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించి నువ్వే మాకు సహాయంను దయచేసి నీ కృపలో ప్రభా నీతో అంటగట్టబడే జీవితాలు మాకు దయచేయగలరని పరిశుద్ధాత్మదేవ నువ్వే సహాయం దయచి దయచేసి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున మీకు వందనాలు. మీకు ఈ యొక్క కార్యక్రమాన్ని మరలా మరలా చూడాలనిపిస్తే యూట్యూబ్ ఛానల్లో Deepthi for JESUS అనే యొక్క యూట్యూబ్ ఛానల్లో మీరు చూడవచ్చు. అలా అదేవిధంగా మీకు ఎంతోమందికి ఈ యొక్క కార్యక్రమాన్ని చూపించాలనుకున్న మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క విషయం మర్చిపోవద్దు, ఎల్లప్పుడూ దేవుడు మనతోనే ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.